అంటే వీళ్ళు ఉంటారు అందరు మనోళ్ళు. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు మహమ్మద్ ఫారూక్ నుంచి మాకు ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదులో వాళ్ళు ఈ సత్వ మ్యాగ్నస్ నుంచి రాహుల్ కాలనీలో సామాన్లు షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసే టైంలో ఇంటి ఓనర్ అను కమ్రాన్ అనే ఇంటి ఓనర్కు సామాన్లు షిఫ్ట్ చేస్తారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ షిఫ్ట్ చేయడానికి షిఫ్ట్ చేయడానికి వీళ్ళు లిఫ్ట్ వాడొద్దని చెప్పడంతో వాళ్ళు ఈ లిఫ్ట్ వాడినందుకు కోపడి వాళ్ళ చేతులతో కొట్టిన లేబర్స్కు చేతులతో కొట్టినందుకు ఈ కమ్ ఫిర్యాదుదారుడు ఫారూక్ ఎందుకు కొడుతున్నా అడిగితే ఆయనకు గన్తో బెదిరించడం జరిగింది. తర్వాత వెంటనే మాకు ఫిర్యాదు చేసిన మేము వెళ్ళడం జరిగింది. అతన్ని అదుపులో తీసుకొని విచారిస్తే అతని దగ్గర ఎయిర్ గన్ ఉంది. రియల్ గన్ కాదు, ఎయిర్ గన్ తీసుకుని దాంతో బెదిరించడం జరిగింది. ఆ బెదిరించినందుకు ప్లస్ కొట్టినందుకు అతనిపై చట్టపరమైన చర్య తీసుకుంటాం. కానీ ఎటువంటి ల్యాండ్ ఆర్డర్ కానీ ఏం జరగలేదు.